హలో, ఇప్పుడు మనం సత్యభామ డిజైనర్ వీవ్స్లో ఉన్నాము. కొత్త Store రేపే ఓపెన్ అవ్వబోతుంది. సో రేపు ఓపెనింగ్ రోజు చాలా రష్గా ఉంటుంది కాబట్టి ఈ రోజే Stock అంతా టకటకా మీకు చూపించేద్దామని నేను వచ్చేసాను. యాక్చువల్గా ఇది కొత్త Store కానీ అనుభవం చాలా పాతది. నారాయణి శారీస్లో మనం ఆల్రెడీ షూట్ చేసాం, మంచి మంచి Sarees చూసాము అండ్ మీరు కూడా సపోర్ట్ అలాగే చేశారు. అక్కడ ఎంత సపోర్ట్ చేశారో దానికి మించి ఇక్కడ మీరు సపోర్ట్ చేయాలి. నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. ఎప్పుడైనా నేను చెప్పేది ఒకటే అండి, Sarees నేను చూపిస్తాను, క్వాలిటీ మీరు చెక్ చేసుకోండి, డిజైన్స్ చెక్ చేసుకున్న తర్వాత నచ్చిన తర్వాత షాప్కి సపోర్ట్ చేయండి. కమ్ షాప్ని చూపిస్తాను. సో చాలా పెద్ద Store అండి ఇది, మనకి కూకట్పల్లిలో ఉంది. ఇప్పుడు మెయిన్ రోడ్ పైనే పిల్లర్ నెంబర్ 761 దగ్గర మనకి Store ఉంటుందన్నమాట, సెకండ్ ఫ్లోర్లో. Store అయితే చాలా పెద్దది అండ్ చాలా కలెక్షన్ వచ్చేసింది. మన పిన్ని ఉన్నారు, నేనైతే పిన్ని అని పిలుస్తాను, నారాయణ గారు. హాయ్ పిన్ని, first all the best.
hi అమ్మా, thank you so much.
First shoot మనదే, ఫస్ట్ మనమే వచ్చాము, ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. అండ్ ప్యూర్ Sarees, ఇక్కడ daily wear sarees, silk sarees అలా ఉండవు. Store కాన్సెప్ట్ ఏంటి అంటే మొత్తం ప్యూర్లోకి Designer sarees, ప్యూర్ సిల్క్స్, పట్టు చీరలు, కంచి పట్టు చీరలు, గద్వాల్ Sarees, బనారస్ Sarees అన్నీ. ఇంకా ప్యూర్ కావాలి అంటే ఇక్కడికి రావాల్సిందే, అంతేనా పిన్ని? ఇంకేమైనా చెప్పాలా?
Handlooms, handlooms, ముఖ్యంగా హ్యాండ్లూమ్స్.
handlooms, ఎస్. అండ్ నేను వేసుకున్న శారీ మంచి గోల్డ్ కలర్ కలెక్షన్ అనమాట ఇది.
Double tissue Kota,
so shop opening సందర్భంగా ఫస్ట్ నేను కట్టుకున్న శారీ అయితే tissue coat.
tissue Kota, tissue by tissue వస్తుంది ఇది, ప్యూర్ టిష్యూ కోట శారీ.
అయితే నా దగ్గర చాలా బ్లౌజులు ఉంటాయి కాబట్టి పేరప్ చేసుకున్నాను. దీని బ్లౌజ్ ఒకసారి చూపిద్దామా పిన్ని?
అంటే డబుల్ బ్లౌజ్ అనమాట, మనం సెట్ చేసాము.
ఇందులో ఆల్రెడీ గోల్డ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. దీనిపైన ఇప్పుడు నేను వేసుకున్న లానే ఉంది కదా, సేమ్ ఇలానే బ్లౌజ్ వస్తుంది.
ప్యూర్ బెనారస్ బ్లౌజ్ అనేది మనం సెట్ చేయడం జరిగింది.
శారీ కాస్ట్ మనకి 20,000 పడుతుంది. ప్యూర్ టిష్యూ కోటా శారీ అన్నమాట. సో ఈరోజు వీడియోలో Store ఎలా ఉంటుంది, అసలు స్టోర్లో Stock ఏంటి అని చూపించడమే. మొత్తం రెగ్యులర్గా శారీ కలెక్షన్ కొంచెం పెట్టడం కాదు, మొత్తం Store అంతా చూపిద్దాం అనుకుంటున్నాం.
Store tour లాగా చేద్దాము.
సో ఫస్ట్ ఇలా వచ్చేస్తే మీకు ఫస్ట్ కౌంటర్ ఉంటుంది. ఇంకా ఓపెన్ అవ్వలేదు, రేపు కదా షాప్ ఓపెనింగ్.
సో ఇక్కడికి వస్తే పిన్ని ఏముంటాయి ఇక్కడ?
ఇక్కడ వచ్చేసి వెంకటగిరి టిష్యూస్, అలాగే కుప్పడం, మంగళగిరి, అన్ని ట్రెడిషనల్ శారీస్.
ఇది ఏం శారీ పిన్ని?
ప్యూర్ కుప్పడం డిజైనర్, ఇది కూడా రెగ్యులర్ టైప్ కాదు,
కుప్పడం. మామూలుగా నారాయణి శారీస్కి మనం వెళ్ళాము మార్కెట్లో. జస్ట్ 2 years open అయిన తర్వాత ఎంత గట్టి పోటీ ఇచ్చిందంటే, ఎందుకు అంటే ప్యూర్ కంచిపట్టు చీరలు అండ్ బనారస్ శారీస్, మెయిన్గా టస్సర్ Sarees అసలు ఎన్ని ఉన్నాయి ఆ రోజు.
టెస్సర్. అవును,
మనకి వీడియో అయితే చాలా సక్సెస్ అయింది. సో అక్కడ Stock పెట్టడానికి ప్లేస్ తక్కువ అయిపోయిందని చెప్పేసి ఇక్కడ ఇంకా ఇంత పెద్ద హ్యూజ్ షాప్ ఓపెన్ చేశారు.
ప్యూర్ వెంకటగిరి తక్కువ ఉంది కాబట్టి. అవును,
ఇప్పుడు మీరు చూపిస్తుంది
ప్యూర్ వెంకటగిరి.
ప్యూర్ వెంకటగిరి. పిన్ని, స్టార్టింగ్ ఆఫర్స్ ఏమన్నా ఉన్నాయా, లేకపోతే పెట్టడమే చాలా మినిమం ఛార్జెస్ పెట్టారా?
మామూలుగా అక్కడి నుంచి అక్కడ ఉన్న కాస్ట్కే వస్తాయి మనకి. ఈ Store పెద్దదనేసి కాస్ట్ ఏం ఎక్కువ ఉండదు, అలా ఏం అనుకోవద్దు కస్టమర్.
సో మరి Store ఓపెనింగ్ సందర్భంగా ఏదో ఒక ఆఫర్ మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, మేము కూడా ఆఫర్ ఇస్తున్నామండి. మీరు ఏది తీసుకున్నా సరే 20% మీకు ఫ్లాట్ ఆఫర్ ఉంటుంది. అంతేకాకుండా 10,000 పర్చేస్ చేస్తే మీకు 2,000 వర్త్ ప్యూర్ లెనిన్ శారీ మీకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంటుందండి, హ్యాండ్లూమ్ శారీ.
హ్యాండ్లూమ్ లెనిన్ సార్.
సో అది నేను మీకు చూపిస్తే ఎక్సైట్మెంట్ ఉండదు కదా, ఇక్కడికి వచ్చి చూడండి, అసలు సూపర్గా ఉంటుంది. సో పిన్ని, ఈ ర్యాక్లో ఏమేమి ఉంటాయి?
ఇక్కడ పైన వచ్చేసి మనకి వెంకటగిరి టిష్యూ Sarees ఉంటాయి. ఇక్కడ వచ్చేసి వెంకటగిరి ప్యూర్ అంటే టిష్యూ కాకుండా పట్టు ఉంటుంది.
పట్టు,
ఇక్కడ వచ్చేసి కుప్పడం Sarees ఉంటాయి. ఇక్కడ ఇవన్నీ కుప్పడమ్స్ వస్తాయి, ఈ 2 రోస్. ఇక్కడ వచ్చేసి మనకి Mangalagiri shibori, digital prints, అలా డిఫరెంట్ డిఫరెంట్ బోర్డర్స్.
digital prints. Yeah.
అలాగే ఇక్కడ వచ్చేసి మంగళగిరి కాటన్స్,
సో మంగళగిరి మొత్తం మనం ఈ ర్యాక్ వరకు కవర్ చేసేసి వెంకటగిరి ఉన్నాయి. అందులో మీకు పట్టు బై పట్టు కావాలి అన్నా, టిష్యూ కావాలి అన్నా మనకి ఇక్కడ చూసుకోవచ్చు ఓన్లీ ఈ ర్యాక్లో.
టిష్యూ కావాలి అన్న చూసుకోవచ్చు.
అండ్ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వచ్చే కొత్త Stock అనమాట. అండ్ ఎప్పుడు అన్నీ ఒకేసారి బల్క్లో తీసుకురారు, హ్యాండ్ పిక్డ్ Sarees అనమాట. మంచి చూసి కలెక్షన్ ఉంటుంది ఇక్కడ. నెక్స్ట్ నేను కట్టుకున్న లాంటి టిష్యూ Sarees అయితే ఇక్కడ ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చేసి టిష్యూ Sarees. ఇక్కడ వచ్చేసి మొత్తం మైసూర్ సిల్క్స్, అన్ని డిజైనర్స్, రొటీన్ లేవు, అన్ని designer Mysore silk sarees pure.
So ఈ సెక్షన్కి వస్తే ఇప్పటిదాకా మీరు వెంకటగిరి, మంగళగిరి Sarees చూసారు కదా, ఇవన్నీ నేను ఇప్పుడే బయట పెట్టించాను. ఎందుకు అంటే మైసూర్ క్రేప్ Sarees మనందరికీ చాలా ఇష్టం. ముఖ్యంగా మా మమ్మీకి చిన్నప్పటి నుండి ఎన్ని Sarees ఉన్నా ఇంకా కావాలి అంటుంది. ఇక్కడ చిన్న బార్డర్ దగ్గర నుండి పెద్ద బార్డర్ వరకు, ఏ రేంజ్ నుండి ఏ రేంజ్ వరకు
చిన్న బార్డర్ నుంచి 5,000 నుంచి 25,000 వరకు ఉంటాయి.
సూపర్. అసలు చూసారా అన్ని ఏమేమి వెరైటీస్ ఉంటాయో, అంటే డిజైన్కి ఒకటి చొప్పున ఇక్కడ పెట్టించాను. ఇందులో చాలా కలర్స్ ఇంకా డిజైన్స్ కూడా చాలా ఉన్నాయండి. ఇది నేను ఫస్ట్ టైం చూస్తున్నా ఇలా మైసూర్ క్రేప్లో. ఈ శారీ చూడండి ఎంత ప్రిటీ ఉంది కదా. ఇందులో కూడా మీకు 20% ఆఫర్ ఉంటుందండి. ఇది 7,500. సో ఇక్కడంతా కొనుక్కుందాం.
బాగుంది కదా, కొనిపెట్టు.
సో ఈ Sarees అన్నీ చూసారు కదా, ఈ ర్యాక్లో పిన్ని ఇంకా ఏమేమి ఉంటాయో ఒకసారి చెప్పండి.
సిల్క్ కోటాస్ ఉంటాయి.
జరీ కోటాస్.
Silk Kotas, pure silk కోటాకి పైతానీ బోర్డర్స్ స్టైల్ ఉంటుంది.
ఇది మనకి 5800 ఉంది. ఇవి ఏ రేంజ్ నుండి?
కొన్ని ఏంటంటే ఇప్పుడు మన కాన్సెప్ట్ వచ్చేసి శారీకి తగ్గ బ్లౌజ్ పేరప్ చేయడం.
వావ్,
శారీలో ఎలాగో బ్లౌజ్ ఉంటుంది, రన్నింగ్ బ్లౌజ్, కాకపోతే different blouse, pure pen Kalamkari blouse silk కోటాకి చూడండి ఉంటుంది మ్యాక్సిమం.
కానీ కొంచెం డిఫరెంట్గా. ఇది ఎన్ని వాటి మీదకి వేసుకోవచ్చు పిన్ని అసలు? ఇది ఒక బ్లౌజే మనకి 2,000 to 3,000 ఉంటుంది కదా కాస్ట్. దీని శారీ కాస్ట్ ఎంత ఉంది నేను చెప్తాను. శారీ కాస్ట్ మనకి 8500, దీని మీద 20% ఆఫ్. ఇంకా పెన్ కలంకారీ ఇందులోనే ఇచ్చేస్తున్నారా బ్లౌజ్? దీనికి సపరేట్ కాస్ట్, దానికి సపరేట్ కాస్ట్
ఇంకా మనం సపరేట్ కాస్ట్ ఉంటుంది, అంటే ఇంక్లూడింగ్ ఉంటుంది. కాకపోతే ఇదంతా మనం స్టోర్ది ఇంకా చేస్తూ ఉన్నాం కాబట్టి.
చేస్తూ ఉన్నారు కాబట్టి ఓకే. సో ఇక్కడ మనకి ఏమేమి ఉంటాయి పిన్ని ఒకసారి చెప్పండి.
ఇక్కడ వచ్చేసి పైన మైసూర్ సిల్క్స్ ఉన్నాయి 4 రోస్లో. ఇది వచ్చేసి నువ్వు కట్టుకున్న type zari by zari Kota sarees ఉన్నాయి విత్ పైతానీలో ఉన్నాయి, అలాగే మీనాకారీలో కూడా ఉన్నాయి.
పైతానీ బ్లౌజ్ ఉన్నాయి, ఇంకా మీనాకారి బ్లౌజ్ కూడా ఉంది.
ఇప్పుడు నువ్వు కట్టుకున్నది వచ్చేసి మనకి జరీ కదా, ఇది వచ్చేసి మనకి ఇలా మీనాకారీ స్టైల్,
ఓకే, అంటే మధ్యలో
మధ్యలో వచ్చేసి ఇలా మీనాకారీ స్టైల్ వస్తుంది, సెల్ఫ్ వచ్చింది.
నాదేమో మొత్తం సెల్ఫ్ వచ్చింది, ఇందులో మీనాకారి వల్ల ఇంకా హైలైట్ అయ్యి దీని మీద మనకి ఇలా మంచి
దీనికి అంటే దీనిలో కూడా డిజైనర్ బ్లౌజ్ ఉంటుంది, కాకపోతే సెల్ఫ్ ఎవరిష్టం వారిది కదా, ఇలా డిఫరెంట్గా వేసుకోవాలి అనుకున్న ప్యూర్ బెనారస్ బ్లౌజ్ అనేది పేరప్ చేయడం జరిగింది.
సూపర్. అండ్ ఇక్కడ ఉన్నాయన్నీ గద్వాల్. ఈ ఫోల్డింగ్ అంటేనే మనందరికీ తెలుసు గద్వాల్లో ప్యూర్ గద్వాల్ Sarees.
ప్యూర్ గద్వాల్ Sarees
చిన్న బార్డర్ నుండి పెద్ద బార్డర్ వరకు ఉన్నాయా పిన్ని?
పెద్దవాడ వరకు ఉన్నాయి.
ఇవి ఏ రేంజ్ నుండి ఏ రేంజ్ వరకు ఉన్నాయి?
10,000 నుంచి 20-25,000 వరకు ఉన్నాయి.
వీటి మీద కూడా 20% ఆఫర్, మర్చిపోకండి.
ఇక్కడ మనకి వచ్చేసి ప్యూర్ మణిపురి కోటా పట్టు, సిల్క్ కోటా కాదు, మణిపురి కోటా పట్టు,
నెక్స్ట్ కౌంటర్కి షిఫ్ట్ అయితే ఇదైతే చాలా బాగుందండి, ప్యూర్ చందేరి.
ప్యూర్ చందేరి.
ఇది మనకి 11,000 రేంజ్లో ఉంది. అసలు క్వాలిటీ చూసారా అండ్ కలర్ కాంబినేషన్ చూడండి. ఇవన్నీ ఈ ర్యాక్లో ఇక్కడ దొరికే Sarees అన్నమాట. అన్నీ ఒక్కొక్కటి బయట పెట్టారు.
చందేరిలో మన దగ్గర కథాన్ ఉంటుంది, అంటే కోరా స్టైల్లో ఉంటుంది కథాన్ అనేది. కోరా స్టైల్లో కథాన్ ఉంటుంది, పట్టు బై పట్టు ఉంటుంది. అలాగే టిష్యూ, మనకి ప్లెయిన్ చందేరి టిష్యూ ఉంటుంది. ఇప్పుడు సెలబ్రిటీస్ కడుతున్నారు కదా టిష్యూ Sarees, బాలీవుడ్ స్టైల్ కడుతున్నారు కదా, అలా ఉంటుంది. అలాగే ఇలాగా పట్టుకి బోర్డర్ ఏమీ లేకుండా మష్రూ బోర్డర్.
కొంతమంది హెవీ బార్డర్ ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇలా బాగుంటుంది అనమాట.
ఇవి ఉన్నాయంటే స్పెషల్ Sarees, ఎక్కడైనా డిజైనర్ స్టూడియోస్లో మాత్రమే ఉండే Sarees, ఇంకా బయట ఎక్కడా దొరకవు మ్యాక్సిమం.
అయితే నేను వేసుకొని చూపిస్తాను. సో ఇది చాలా డిగ్నిటీ, అంటే సోబర్ లుక్ కావాలి అనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది అనమాట.
అవును, ఎక్కువ మోడల్స్ వాళ్ళు కట్టి పెడుతూ ఉంటారు.
ఇలా నీట్గా ఉంది కదండి. సో ఇక్కడ అన్ని మనకి చందేరి కోరా Sarees ఉన్నాయి.
ఈ రో అంతా చందేరినే మొత్తం, టిష్యూస్ కానీ కథాన్స్ కానీ పట్టు బై పట్టు కానీ మొత్తం చందేరి.
చందేరి.
ఇది చూడండి అసలు ఈ పీస్ ఎంత బాగుందో. మనకి జరీలో ఎన్ని కలర్స్ వస్తాయి అని చూపించేలా ఉంది ఇది.
అవును, ఒక డిజైనర్ పీస్ అన్నమాట. దీనికి మంచిగా మనం బ్లౌజ్ సెట్ చేసుకొని, బ్లౌజ్ రన్నింగ్లోనే ఉంటుంది. లేకపోతే చక్కగా ఇలా చిన్న సిల్వర్ షేడ్కి వెళ్ళి ఏదైనా దీనిలో ఏదైనా పేరప్ చేసుకోవచ్చు.
ఏదైనా వేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను వేసుకున్నట్టు రెడ్ బ్లౌజ్ కూడా పేరప్ చేసుకోవచ్చు.
మంచి గ్రాండ్ లుక్ వస్తుంది.
అండ్ ఇది కూడా ఒకటి డిజైనర్ పీస్లా ఉంది.
ఇది కూడా డిజైనర్ పీస్, ఏముండదు, సింపుల్ ఎలిగెంట్ లుక్ అంతే. Half and half
ఇవి చూస్తే చాలా సింపుల్ అనిపిస్తాయి కానీ కట్టుకుంటే చాలా బాగుంటాయి.
సింపుల్ అనిపిస్తుంది, కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగమ్మా, ఇది హాఫ్ అండ్ హాఫ్.
ఇందులో బ్లౌజ్ మనకి ఏది వచ్చింది పిన్ని?
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది వచ్చింది,
So half and half sari లాగా ఉందన్నమాట.
అంటే మనకి హాఫ్ అండ్ హాఫ్ శారీ లాగా వచ్చింది.
అండ్ ఇది చూడండి, కోరా, సాఫ్ట్ కోరా,
ఈ రో అంతా బెనారసి కోరాస్, ప్యూర్ హ్యాండ్లూమ్ ఇవన్నీ.
pure handloom sari. Colour combination చూడండి ఎంత బాగుందో.
మన స్టోర్లో మ్యాక్సిమం పవర్ లూమ్ అనేది లేదు.
రా సిల్క్ కదా పిన్ని ఇది?
Pure raw silk.
ఉట్టి రా సిల్క్ బ్లౌజ్ పీస్ నేను తీసుకుంటేనే ప్లెయిన్ బ్లౌజ్ పీస్ మనకి 1200, 1300 మంచి క్వాలిటీ.
ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది రా సిల్క్లో. అలా సెల్ఫ్ కావాలి అంటే బోర్డర్స్ ఇలా కావాలన్నా కానీ సింపుల్గా కావాలి అంటే స్కర్ట్ బోర్డర్ స్టైలు ఉంటుంది.
బార్డర్స్ ఎక్కువగా వద్దు, సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళకి బాగుంటుంది.
ఇలా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజు బోర్డర్ అండ్ కూడా ఇలా కూడా ఉంటుంది.
ఇక్కడ ఒక శారీ ఉంది, చాలా డీసెంట్ ఉంది పిన్ని. నా చేతిలో ఉంది.
ఇలా కూడా ఉంటాయి. ఒకసారి మళ్ళీ ఇది చూపిద్దాము.
ఎగ్జాక్ట్గా 10,000 అండి. 10,000 అంటే 20% ఆఫర్ అంటే మనకి 8కి వచ్చేస్తుంది ఈ శారీ.
వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా చూడమా, ఇవి కూడా అంతే, simple
Simple and decent.
Decent look అంతే సారీ. అంటే జీరో జరీ.
ఇది చూడండి, 8,000 వచ్చేస్తుంది. మంచి రా సిల్క్లో పట్టు వచ్చింది.
ఇదంతా అంతే, కోరాస్, ప్యూర్ ఆర్గంజాస్, అన్నీ హ్యాండ్లూమ్సే ఉంటాయి.
ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి, ప్యూర్. ఇంకా మీకు ఏది కూడా ఇమిటేషన్ లేకుండా.
ఏది ఇమిటేషన్ లేదు, అలాగే సెమీ కూడా ఉండదు.
అసలు ఇది చూడండి ఎంత బాగుంది అసలు. ఇది కొత్తగా చీరలు కట్టే వాళ్ళు కూడా హ్యాపీగా ఎలా కడితే అలా ఉండిపోతాయి ఇవి.
ఆర్గంజా అంటే నిలబడ్డట్లు రఫ్గా అట్లా బుట్టలాగా ఉండదండి.
ఇట్లా లేదు, చాలా సాఫ్ట్గా ఉంది.
హ్యాండ్లూమ్ కదా, చాలా మనం పట్టు కట్టిన లుక్కే ఉంటుంది. ఇది చూసారు అంటే మీరు చూడండి, మష్రూ బోర్డర్.
యాక్చువల్గా ఉట్టి Store ఒకటే చూపించేద్దాం అనుకున్నాను కానీ కాళ్ళు కదలట్లేదు, చీరల దగ్గర ఆగిపోతున్నాయి. పిన్ని నెక్స్ట్ ఇక్కడే ఉంటాయి
ఇవన్నీ బెనారస్ పట్టు ఉంటుందమ్మా, ఇలా డిఫరెంట్గా ఉంటుంది ప్రతి సారీ కూడా. అన్ని ప్యూర్ బెనారస్ పట్టు. ఇక్కడ వచ్చేసి ఇది <clears throat> maximum మార్కెట్లో ఎక్కడా లేవు ఈ Sarees. టెస్సర్ కోర, హ్యాండ్లూమ్ టెస్సర్ కోర మీద కడవా వీవింగ్
కడువా weaving. Wow, what a sari, super ఉంది ఇది.
ఇట్లా.
అంటే సోబర్ కలర్స్ సింపుల్గా కావాలి అంటే కలర్ కాంబినేషన్స్ డార్క్ అయినా లైట్ అయినా మీ ఇష్టం, మీరు చూస్ చేసుకోవాలి,
సింపుల్గా ఒకటేంటి అలా డిఫరెంట్ డిఫరెంట్ రకరకాల స్టోర్ని విజిట్ చేస్తే మనకి చూడొచ్చు.
చూడొచ్చు. అండ్ మంచి మెయిన్ సెంటర్ అండి ఇప్పుడు మనకి. అండ్ పార్కింగ్ కూడా ఏం ప్రాబ్లం లేదు, హ్యాపీగా కింద పార్కింగ్ ఉంది, వచ్చేయచ్చు.
అవుట్ సైడ్ పార్కింగ్ ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు.
అవును, అంతకుముందు కొంచెం ఇబ్బంది పడేవాళ్ళు, ఇప్పుడు పార్కింగ్ అసలు ఇబ్బంది లేదు చక్కగా.
పార్కింగ్కి ఇబ్బంది ఉంది.
అండ్ పక్కనే మనకి రెస్టారెంట్స్ ఉన్నాయి, షాపింగ్ చేసుకోండి, మంచి ఫుడ్ తినేసి వెళ్ళొచ్చు. అండ్ కాకపోతే ఆఫ్టర్నూన్ టైం వచ్చారనుకోండి మీరు మంచిగా కూర్చోవచ్చు. ఈవినింగ్ అన్నా మార్నింగ్ అన్నా కొంచెం ఇటు సైడ్ రష్ ఉంటుంది కాబట్టి ఆఫ్టర్నూన్ టైం ప్రశాంతంగా ఎప్పుడు షాపింగ్కి వెళ్ళినా ఆఫ్టర్నూన్ టైం పక్కగా బాగుంటుంది. ఏక్ తారా బుట్టి అంటండి, చందేరీలునా,
ప్యూర్ బెనారస్ టిష్యూ పట్టు,
ప్యూర్ బనారస్ టిష్యూ పట్టెలో ఏక్ తారా.
కడువా వీవింగ్ అని వస్తుంది, ఏక్ తార.
ఏక్ తారా.
నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ టెసర్స్. చెప్పావు కదా ఇంతకుముందు చాలా ఉంది పిన్ని కలెక్షను.
యా, ఇంతకు ముందు వీడియో చేసాము. ఇక్కడ అసలు చాలా చాలా కలెక్షన్ ఉంటుందండి.
ఇదంతా టస్సర్ పైనుంచి
నన్ను ఓపెన్ చేస్తే మేము వీడియో ఎక్కువ లెంత్ అవుతుంది అనుకున్నాం, కానీ ఇలాంటి కలెక్షన్ చూసిన తర్వాత ఓపెన్ చేయకుండా ఉండలేం కదా. ఎంత బ్యూటిఫుల్ ఉంది ఈ శారీ. మొత్తం ఇది హ్యాండ్ పెయింటింగ్ కదా పిన్ని.
హ్యాండ్ పెయింటింగ్. ఇవన్నీ ఎక్కువ సిల్క్ మార్క్తోనే ఉంటాయి ఈ Sarees. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బోర్డర్లో ఉన్నాయి, ఇష్టం.
పర్సనల్గా మీకు చాలా ఇష్టం కదా ఈ Sarees,
ఇవన్నీ టెసర్సే.
tussar sarees. Yes, next పట్టు చీరలకు వచ్చేసాం.
నెక్స్ట్ వచ్చేసి కంచిపట్టు. ఇవి అక్కడలాగే చెప్తున్నా, ఇక్కడ కూడా స్పెషల్ Sarees మాత్రమే ఉంటాయి, బ్రైడల్ వేర్ ఉండవు, రొటీన్ Sarees ఉండవు. అందుకే చిన్నది ఒక చిన్న షెల్ఫ్ మాత్రమే ట్రెడిషనల్, ఎందుకంటే బయట ఎక్కడైనా దొరుకుతాయి ఇవి. బయట కొంచెం రేర్గా దొరికే పెడదాము అన్నట్లు కంచికి కొంచెం తక్కువ తీసుకున్నాం స్పేస్ అనేది.
అంటే నాకు నారాయణ Sarees అనగానే పట్టు చీరలకి పెట్టింది పేరు. బయటతో కంపేర్ చేస్తే ప్యూర్ Sarees అండ్ తక్కువగా మీరు చూస్తే కనుక కంపేర్ చేస్తే రేట్స్ చాలా తక్కువ ఉంటాయి. అండ్ కలర్ కాంబినేషన్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట.
చాలా చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఇలా డిజైనర్ Sarees మాత్రం అది రేర్గా ఉంటాయి.
చూడండి కలర్ కాంబినేషన్ డీసెంట్. ఇలా సింగిల్ అయినా వేసుకోవచ్చు, స్టెప్స్ కూడా పెట్టుకోవచ్చు, సింపుల్ Sarees.
సింపుల్ Sarees, దానికి ఎక్కడ బోర్డర్ కూడా లేదు. చూసారంటే మీరు ఇక్కడ చూసారంటే ప్యూర్ పెన్ కలంకారీ.
సో ఇక్కడికి వస్తే పెన్ కలంకారీ.
ఇంకా మనం సర్దడం అవ్వలేదు కదా,
రేపు Store ఓపెన్ అవుతుంది, తర్వాత Stock అంతా సెట్ చేస్తారండి. ఇంకా అప్పుడు వీడియో తీయడం కుదరదు అని చెప్పేసి ఇంకా నేను ముందే తీసేసుకుంటున్నాను. పెన్ కలంకారీ దగ్గర రాగానే మనకు ఆ పాల వాసన వస్తుంది, ఎందుకంటే అందులో ఒక 12 టైమ్స్ వాష్ చేసి పెడతారు కాబట్టి ఆ స్మెల్ వస్తుంది.
వస్తుంది. వీటిలో కూడా అన్ని డిఫరెంట్ శారీసే ఉన్నాయి. రో అంతా వచ్చేసి ప్యూర్ కాటన్స్, హ్యాండ్లూమ్స్.
ఇవి శారీసేనా?
ఇవి బ్లౌజెస్, వీటికి పేరప్ చేసినవి నేను చూపిస్తాను. ఇది వచ్చేసి ఖాదీ జామ్దాని.
ఓకే.
ఈ Sarees వచ్చేసి చాలా రొటీన్గా కాదు, డిఫరెంట్గా ఉంటుంది.
ఓ,
ప్యూర్ కాటన్కి kantha with pen Kalamkari blouse,
pure pen Kalamkari.
pure pen Kalamkari ఇలా సెట్ చేసామన్నమాట. రొటీన్గా అంటే కాటన్స్కి హ్యాండ్లూమ్స్కి మనకు బ్లౌజ్ ఇవ్వరు, ఇచ్చినా చేయించుకోరు కదా,
అండ్ అది దీనికి ఒక్కదానికే కాదు, చాలా వాటికి వేసుకోవచ్చు ఆ బ్లౌజ్.
చాలా వాటికి వేసుకోవచ్చు. ఇవన్నీ అవే.
ఇలా పేరప్ చేసి పెట్టేశారు ఆల్రెడీ.
ఇవిగోండి బెంగాలీ కాటన్స్ అంటాం కదా మామూలుగా, వాటికి కూడా కాటన్ కలంకారీ బ్లౌజ్ అనేది మనం రెడీ చేసి పెట్టాము.
సూపర్ సూపర్. ఇక్కడ ఉన్నవన్నీ కాటన్ కలెక్షన్, బట్ డైలీ ఇంట్లో వేసుకునేవి కాకుండా ఆఫీస్ వేరు, పార్టీ వేర్, చిన్న చిన్న పార్టీస్కి వేసేసుకోవచ్చు.
ఇవన్నీ కాటన్స్ కాదు, రొటీన్ ఆఫీస్ వేర్, అన్నీ ప్యూర్, ఏదైనా సరే హెవీ హెవీ Sarees అనమాట. అంటే దేనికైనా యూజ్ అయ్యాయి, రొటీన్ Sarees కాదు.
ఎస్, ఇవి మనకి 2500, 2600 ఆ రేంజ్లో, 4000.
4000, 6000 వరకు కూడా ఉన్నాయి, 7 వరకు ఉన్నాయి కాటన్స్లో కూడా.
ఇవన్నీ కలంకారీ కాటన్ Sarees, క్రేజ్ ఎప్పుడు తగ్గదు, సీజన్తో సంబంధం లేదు.
కలంకారీ కాటన్స్ అలాగే కలంకారీ సిల్క్స్
ఇవి సీజన్తో సంబంధం లేదు, ఎప్పుడైనా కట్టుకుంటారు హ్యాపీగా.
సంబంధం లేదు. ఇది వచ్చేసి కలంకారీ సిల్క్ ఉంటుంది, ఇది వచ్చేసి కలంకారీ ప్యూర్ కాటన్ ఉంటుంది.
సిల్క్ ఎంత ఉంటుంది పిన్ని, కాటన్ ఎంత ఉంటుంది కాస్ట్?
కాస్ట్ వచ్చేసి మనకి
నా దగ్గర ఉంది సిల్క్ 1800.
ఇది మాది 1800కి ఇంకా ఫ్లాట్ 20% ఆఫ్ వస్తుంది.
ఫ్లాట్ 20% ఆఫ్ వస్తుంది.
1800 మీద ఇంకా మళ్ళీ మనకి 20% డిస్కౌంట్ ఉంటుంది కదండి, అంటే 200 ప్లస్ మనకి ఒక 350 తగ్గిపోతుంది.
కాటన్స్ వచ్చేసి 1000 ఉన్నాయి, 20% ఆఫ్ ఉంటుంది.
ఎస్, సో ఇలా వచ్చేయండి, నా ఫేవరెట్ సెక్షన్కి వెళ్దాం. ఇంకా ఈ సెక్షన్కి వస్తే కనుక మనకి ప్యూర్ టస్సర్స్ ఉన్నాయి. టస్సర్ కోరా
టస్సర్, ఇది టస్సర్ ఒక ప్యాటర్న్ వస్తుంది, ఒక ప్యాటర్న్ వచ్చేసి కోరా వస్తుంది.
స్టిప్ వచ్చేసి
ఫ్యూజన్ Sarees విత్ అలాగే ప్రింటెడ్ డిజిటల్ ప్రింట్ పళ్ళు, డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ వస్తుంది.
ఇదిగోండి, ఇది టిష్యూ.
ఇది టిష్యూ, టస్సర్లోనే టిష్యూ
రెగ్యులర్ టస్సర్ Sarees కాకుండా కొంచెం డిఫరెంట్గా, అంటే కాన్సెప్టే డిఫరెంట్ అండి, యూనిక్గా కనిపించాలి అనుకున్న.
కాదు, ఏం లేదండి. టస్సర్స్లో డిజైనర్ వేర్స్ మీకు ఎన్ని రకాల టస్సర్ కోరాస్ కావాలా, ఆర్గంజాస్ కావాలా, లేకపోతే టస్సర్ టిష్యూస్ కావాలా, ఏది కావాలన్నా మన స్టోర్కి వచ్చేస్తే అన్నీ దొరుకుతాయండి. టస్సర్ ఫ్యామిలీ మొత్తం ఉంటుంది మన స్టోర్లో.
అండ్ it side వస్తే ఇవి మనకి జామ్దాని ఉన్నాయి, మట్కా సిల్క్స్ ఉన్నాయి, ఇంకా కొన్ని ఎక్స్ట్రా ఉన్నాయి, నాకు పేర్లు కూడా తెలీదు.
ఇట్లా టస్సర్ సీక్వెన్స్ ఉంటాయి, టస్సర్ జామ్దాని ఉంటాయి.
అసలు ఎంత లైట్ వెయిట్ ఉంది ఇది,
చాలా జీరో వెయిట్, పేపర్ వెయిట్ కంటే తక్కువ. దీనిలో ఇంకా పేపర్ కూడా ఉంది.
చాలా వెయిట్. సో ఇప్పుడు పిన్ని ఇందులో ఏమేమి ఉన్నాయి?
Khadi Jamdani sarees, pure handlooms.
Pure handloom. ఇందులోనే మట్కా సిల్క్ కూడా ఉన్నట్టున్నాయి కదా,
మట్కా లేదు, మట్కాకి అది వేరే సెక్షన్, అది ఒక సెక్షన్.
అది వేరేనా? ఓ ఓకే,
ఇది వచ్చేసి డాకా టస్సర్ శారీ విత్ జామ్దాని వీవింగ్, మొత్తం హ్యాండ్లూమ్స్. కాంతా కాంతా
కాంతారా వర్క్, కాంతా.
అన్ని హ్యాండ్లూమ్సే ప్యూర్.
అన్ని హ్యాండ్లూమ్స్.
ఇది చూడండి కలర్ కాంబినేషన్. వీటిపైన కూడా మనకి 20% ఆఫ్ ఉంది. శారీ కాస్ట్ 6000.
ఇటు వచ్చేసేమా, నువ్వు ఇందాక నుంచి మట్కా అంటున్నావు కదా, వెళ్దాం. టస్సర్స్ చూసిన తర్వాత డిజైనర్ టస్సర్స్ ఇక్కడ చూసామంటే చూడండి, tussar with embroidery designer sari maximum మార్కెట్లో రేర్గా ఉంటుంది. ఇది వచ్చేసి డిజైనర్ టస్సర్.
ఇది చూడండి ఎంత బాగుందో
ఇది బాందిని ప్యూర్ పట్టు, బెనారస్ పట్టు పైన బాందిని చేయించాం అనమాట. బోర్డర్ వచ్చేసి ఇలా ఎంబ్రాయిడరీ ఉంటుంది. Pure linen with digital print. ఇది చూసారు అంటే గీచా టస్సర్ పైన హ్యాండ్తో చేసిన
పెయింటింగ్.
మధుబని అలా వస్తుంది. ఇవన్నీ టస్సర్స్. మీరు ఇలా చూసారు అంటే కొంచెం వీడియో లెంత్ అయినా ఓపికగా చూడండి.
ఒకసారి Store లో ఏమేమి ఉంటాయో మీకు తెలుస్తుంది అని.
హ్యాండ్ డిజిటల్ ప్రింట్ టెసర్స్. మట్కా మట్కా అంటున్నావు కదా ఇంతకు ముందు నుంచి. ప్యూర్ మట్కాకి పళ్ళు వచ్చేసి మస్లిన్ పళ్ళు వస్తుంది, జామ్దాని వేవింగ్. ఇలా ఎన్నో కలర్స్, ఎన్నో డిజైన్స్.
కలర్ కాంబినేషన్స్
మార్కెట్లో మ్యాక్సిమం ఇంత మట్కా కలెక్షన్ అనేది ఇంపాసిబుల్, అసలు లేదు.
లేదు, నేనే చూడలేదు. 2-3 కలర్స్ చూశాను.
ఇది వచ్చేసి షిబోరి మట్కా.
ఒక్కసారి వేసుకుంటే అసలు ఎంత కంఫర్ట్ ఉందో. అందుకే మట్కా సిల్క్, మట్కా మట్కా అంటున్నా.
చూడండి, నేను బ్లౌజ్ అనేది ఇలా సెట్ చేశాను, మట్కా విత్ జామ్దాని వేవింగ్.
ఇందులో మళ్ళీ ఇప్పుడు చిప్స్ వస్తున్నాయి కదా, గోల్డ్ చిప్స్.
ఇది గిని మట్కా అంటారు దీన్ని. ఇట్లా ఇది మొత్తం లెనిన్, టిష్యూ లెనిన్స్ ఉంటాయి, లెనిన్ సిల్క్ ఉంటుంది, అలాగే లెనిన్ పైన వర్క్స్ ఉంటాయి, ఇలా ఎంబ్రాయిడరీ ఉంటుంది, థ్రెడ్ వర్క్, హ్యాండ్ వర్క్, అలా ప్యూర్ లెనిన్ జామ్దాని ఉంటుంది.
ఇవన్నీ పిన్ని ఇది థ్రెడ్ వర్క్, మొత్తం హ్యాండ్ వర్క్. ఇక్కడ మళ్ళీ చెక్స్ మోడల్ వచ్చాయి చూసారా లెనిన్లో.
ప్యూర్ లెనిన్, జయశ్రీ లెనిన్స్ అంటాం కదా, అంటే బెస్ట్ క్వాలిటీ లెనిన్స్ అలా అనమాట. ఇదిగోండి ఈ లెనిన్ చూసారంటే మీకు బ్యూటిఫుల్గా ఉంటుంది సారీ. వీటికి మ్యాక్సిమం డిజైనర్ బ్లౌజెసే వస్తాయి, లేదు అంటే మనం డిఫరెంట్ బ్లౌజ్ సెట్ చేసుకోవచ్చు.
నైస్. ఇది పిన్ని,
Pure handloom organza with embroidery.
ఇది ఎంత హెవీగా ఉంది అసలు వర్క్. నైట్ రిసెప్షన్ పార్టీకి అసలు భలే ఉంటుంది.
ఇది వచ్చేసి kora with Moti work, pearl work వచ్చింది
Moti pearl work వచ్చిందనమాట, అసలు భలే ఉంటుంది. దీని కాస్ట్ ఇంత హెవీ వర్క్ ఉన్న 9500. ఆ చెల్లి పెళ్ళికి సేమ్ 25,000లో తీసుకుంది నైట్ పార్టీకి.
అంతే. అవును, నీకు తెలిసిందే కదా మన Store ఎలా అనేది, నువ్వే అడిగావు కదా అప్పుడు ఎలా మేనేజ్ చేస్తున్నారు పిన్ని ఇంత తక్కువ కాస్ట్లో ఇచ్చని.
దీనికి అవును, అంటే అందరికీ అందుబాటులో ఉండాలని. ఇందులో కలర్ కాంబినేషన్ చూడండి,
ఇలా డిఫరెంట్ మనం అన్ని డీటెయిల్గా మనం నెక్స్ట్ వీడియోలో అన్నీ చూద్దాం.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క సెక్షన్ చేద్దాం.
ఏ సెక్షన్కి ఆ సెక్షన్కి ఒక వీడియో అయిపోతుంది మనకి, అంత కలెక్షన్ ఉంది.
అవును, ఇది ఆల్రెడీ రెడీమేడ్ బ్లౌజెస్ పిన్ని?
రెడీమేడ్ బ్లౌజెస్ అంత మగ్గం వర్క్
ఒక జస్ట్ ఆల్ట్రేషన్ చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. బ్లౌజ్ కూడా మంచి డీప్గా ఇచ్చారు.
సరిపోతుంది. మీ సైజు నుంచి నా సైజ్ వరకు వస్తుంది.
వావ్. సో ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో డిజైనర్ బ్లౌజెస్తో, రెడీమేడ్ బ్లౌజెస్తో మనకి ఇక్కడ.
అన్ని శారీకి మగ్గం వర్క్ ఉంటుంది, బ్లౌజ్ కూడా మగ్గం వర్క్ ఉంటుంది.
ఇది ఒక్కసారి సెక్షన్ ఏ రేంజ్ నుండి ఏ రేంజ్ వరకు ఉంటుంది పిన్ని?
5000 నుంచి 15,000, 18,000 వరకు ఉంటుంది.
ఓ సూపర్. విత్ బ్లౌజెస్ ఉన్నాయి, వితౌట్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి.
వితౌట్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి.
సో ఇలా వస్తే కనుక ఇప్పుడు ఇక్కడ ఉన్నది ఏంటి పిన్ని?
విదర్భ టస్సర్ హ్యాండ్ పెయింట్ తోటి హ్యాండ్తో కాంతా చేసిన work,
Kantha. Okay, kantha work.
Kantha work ఇదంతా. ఇలా డిఫరెంట్ టస్సర్స్లో చెప్పాను కదా, పెన్ కలంకారీ కూడా ఉంది మన దగ్గర టస్సర్లో.
ఇప్పుడు మీరు కట్టుకున్న శారీని ఏమంటారు? ఇది
ఇది వచ్చేసి మనకి మంగళగిరి
మంగళగిరిలో మనకి డిజిటల్ ప్రింట్ వచ్చిందా? ఓకే,
కాదు, ఇది hand paint మనం చేయించిన సారీ.
hand paint. Okay, ఇది చూడండి, దీన్ని ఇదేదో వర్క్, కచ్ వర్క్ అంటారు.
Tussar with work, Kutch work, Pure handloom టస్సర్కి కచ్ work.
Kutch work. వర్క్లోనే ఎన్ని వేరియేషన్స్ ఉన్నాయి అసలు?
ఇదిగమ్మా, ఇది చూడండి, టస్సర్ చెక్స్ పైన, టస్సర్కి చెక్స్ పైన మనం ఇలా బ్లౌజెస్ అనేది ఇలా రెడీ చేయించాం అనమాట వర్క్ తోటి.
సో మీకు ఐడియా వచ్చేసింది కదండి స్టోర్లో ఏమేమి ఉండబోతున్నాయో. ఇంకా మొత్తం స్టాక్ సెట్ చేయలేదు, అక్కడక్కడ జస్ట్ హ్యాంగ్ చేశారు, ఎందుకంటే మనకి షూట్లో చూపించడానికి. రేపు షాప్ ఓపెన్ అవుతుంది, అంటే ఈ వీడియో మీరు చూసేసరికి నిన్న ఓపెన్ అయిపోయింది. మీరు హ్యాపీగా వెళ్ళండి, స్టోర్కి విజిట్ చేస్తే చాలా చూడొచ్చు. సో విత్ ఇన్ ఇండియా మీరు ఎక్కడున్నా ఫ్రీ షిప్పింగ్, ఫారెన్లో ఉంటేనే ఓన్లీ షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయి. సో ఇదేం శారీ పిన్ని?
టస్సర్లోనే ఆరి వర్క్ మొత్తం హ్యాండ్ పెయింట్ చేసేసి ఆరి వర్క్ చేస్తారు.
ఆరి వర్క్. సూపర్. వర్క్లో ఎన్ని ఉన్నాయో అసలు మనకు తెలియని,
ఈ శారీ వచ్చేసి ప్యూర్ టస్సర్ కోటాకి హ్యాండ్ పెయింట్ చేపించేసి టస్సర్తో హ్యాండ్ వర్క్ చేసిన బ్లౌజ్ పేరప్ చేసామన్నమాట.
అసలు full heavy work.
Heavy work designer blouses మనం రొటీన్గా సిటీలో దొరకవు ఈ బ్లౌజెస్. ఇదొకసారి
సో ఇదంతా ఇవే, ప్రతిదానికి మనకి బ్లౌజ్ పేరప్ చేసేసారు.
ఇవన్నీ pure tussar Kotas, tussar Kotas
కొన్నిటికి Banaras ఉన్నాయి, tussar కోరాస్, different different వర్క్స్తో.
different different
ఇదేం శారీ పిన్ని?
pure modal silk.
Model silk. Blouse ఇలా వస్తుందా?
ఇలా వస్తుంది బ్లౌజ్ బాగుంటుంది. అలాగే మన దగ్గర వచ్చేసి
శారీ అంతా ఇలా ఉంది. దీనికి రోలింగ్ చేయించాలేమో ఇంకా.
రోలింగ్ చేయించాలి.
బ్లౌజ్ ఇలా వచ్చింది డిఫరెంట్గా.
ప్యూర్ గజ్జి సిల్క్స్ కూడా ఉంటాయండి. అవన్నీ మన own creation.
7200.
After discount 20% off ఉంటుంది కదా, మీకు రీజనబుల్ ప్రైజెస్లో వస్తే. ప్యూర్ గజ్జి సిల్క్ కూడా చాలా మంచి కాస్ట్లో డిజైనర్స్ అండి. ప్రతి పిక్ మనం రెడీ చేసింది షిబోరి విత్ బాందిని కలిపి రెడీ చేయించిన శారీస్. ఏ శారీ కా శారీ డెఫినెట్గా బయట మార్కెట్లో ఎవరి దగ్గర ఉండదు. మీరు వేసుకున్న శారీ మీ దగ్గర మాత్రమే క్లోజ్ అయిపోతుంది.
డిజైనర్ పీసెస్ అనమాట. సో Store ఇంకా కంప్లీట్గా సెట్ అవ్వలేదు. ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే నిన్న Store ఓపెన్ అయిపోయింది, హ్యాపీగా వచ్చేయండి. లేదు అంటే ఆన్లైన్ షాపింగ్ కూడా వీడియో కాల్ అవైలబుల్ ఉంది. రండి, సపోర్ట్ చేయండి. మనం ఇప్పుడు ఉన్నది Satyabhama sarees, Kukatpally, pillar number
761 Alluri trade centre first ఫ్లోర్లో ఉంటుంది.
సో హ్యాపీగా వచ్చేయండి, షాపింగ్ చేసేయండి. మళ్ళీ ఇంకొక వీడియోలో ఒక్కొక్క సెక్షన్కి అన్ని వెరైటీస్ చూపిస్తాను. మళ్ళీ కలుద్దాం. బాయ్.